ఐదేళ్ళు అయిన ఉంటుంది చెట్లు అంటే ఈ వయసు అయినా మూడేళ్ళు ఉంటాయి, ఐదేళ్ళు ఉంటాయి.
ఇంకా ఎంత వస్తుంది? పంతొమ్మిది వేసారు సార్ ఇది. పంతొమ్మిది ఇరవై
ఇలా ఇరవై మూడు ఇరవై ఎకరాలు ఏంటి జీడిని కొబ్బరి తోట,
జీడి కొబ్బరి మామిడి కూడా ఉంది.
జీడి కొబ్బరి తోట ఇరవై మూడు ఎకరాలు.
మీకు పెట్టలేదు
బాగా మొక్కలు బాగా దగ్గర దగ్గర
ఏదో మైండ్ సెట్ వేసి ఉంటారు.
ఎలాగా లేదంటే ముందుకు వెళ్దాం, మళ్ళీ కొంత బాగుంటుంది కదా.
ఇలా మామిడి మామిడి కొబ్బరి కలిపి ఇలా ఇరవై మూడు ఎకరాలు సేల్, ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. డ్రిప్ మోటార్లు,
మొక్కి గ్యాప్ లేకపోతే నొక్కేది జతలు కలిసిపోతాయి. గ్యాప్ లేదు.
డ్రిప్స్ డ్రిప్ అన్నీ మోటార్లు, డ్రిప్స్ మోటార్లు. ఏ గెస్ట్ హౌస్ లోపల లోపల గెస్ట్ హౌస్, మామిడికాయలు, జామ మొక్క, కొబ్బరి మొక్క, ఇరవై మూడు ఎకరాలు. డైరెక్ట్ కారు లోపలికి వచ్చేస్తుందండి ఇదంతా తోటలోకి. వస్తుంది. మాకవరపాలెం ఇరవై మూడు ఎకరాలు, ఎకరం నలభై రెండు లక్షలు చెప్తున్నారండి. నలభై ఒకటికి వచ్చు. మామిడి, కొబ్బరి, జీడి మొక్కలు, గెస్ట్ హౌస్, చుట్టూ బోరింగ్, ఇలా ఇరవై మూడు ఎకరాలు, ఇరవై మూడు ఎకరాలు ఇది ఇలా మంచి ఏరియా, క్లాస్ ఏరియా.
దేవస్థానం సార్ ఒకళ్ళు ఒక ఎన్ఓసి చెప్తారు,
ఇరవై మూడు ఎకరాలు.
కలెక్టర్ ఎన్ఓసి
మామిడి మొక్కలు ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇంకొక త్రీ టూ ఇయర్స్లో మామిడి మొక్క కాపు వస్తుందండి ఆల్రెడీగా. ఈ కొబ్బరి మొక్క కూడా కాపు వస్తుంది, ఇంకో టూ ఇయర్స్లో కాపు వచ్చేస్తుంది.
ఏమన్నారంటే వంట చేయొద్దని చెప్పేసి చెప్పడం జరిగింది అది. అంతే తప్ప కానీ తెలియదు.
ఉన్నాయి. కొబ్బరి.